ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెనే కాని దానిని ఖండించుటకు పంపలేదు. పునీత యోహాను గారు వ్రాసిన సువార్త 3వ అధ్యాయము 17వ వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు దైవకుమారుడై ఉండి కూడా దేవునితో తన సమానత్వమును స్వార్థబుద్ధితో పట్టుకొని వ్రేలాడక తనను తాను రిక్తుని చేసుకుని పాపముచే నశించిపోతున్న మానవాళిని రక్షించుటకై మానమాత్రుడై జన్మించి శిలువపై మరణము వరకు విధేయుడాయెను. ఏలయన శిలువ మరణము లేనిది మానవాళికి రక్షణ లేదు. కావున మన బలహీనతలను, పాపములను స్వార్థముతో పట్టుకొని వ్రేలాడక వాటిని విడనాడి ఆయనకు విధేయులమై జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.